హాయ్ ఫ్రెండ్స్, జీవితం ప్రశాంతంగా ఉండాలంటే ఒక ఈఎంఐ జోలికి కానీ అప్పు జోలికి కానీ వెళ్ళకండి. మీకు ఏదైతే ఉందో వాటితో సంతృప్తి కలిగి ఉండండి. లేని వాటి కోసం అనవసరంగా అప్పులు చేసి బాధపడవద్దండి. ఎందుకంటే ఈ రోజున చాలామంది పక్కన ఉన్న వాళ్ళు, బంధువులు, స్నేహితులు మంచి ఇల్లు కొనుక్కున్నారని, మంచి కారు కొనుక్కున్నారని, మంచి బంగారు తీసుకున్నారని, లేకపోతే మంచి స్థలం తీసుకున్నారని వాళ్ళతో పాటు పోల్చుకొని అప్పులు చేసి తర్వాత ఈఎంఐలు కట్టలేక, వడ్డీలు కట్టలేక సూసైడ్ చేసుకొని బాధపడడం కంటే, అప్పు చేసి పప్పు కూడా అన్నట్టుగా అప్పు చేసి బాధపడడం కంటే అప్పు చేసే ముందర ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఏదైనా అప్పు చేస్తున్నామంటే అది మనం దిద్దగలుగుతామా, మన చేతనవుతుందా, మన శక్తి ఉందా అని ఆలోచించండి. శక్తికి మించినటువంటి అప్పు చేసి తర్వాత బాధపడడం కంటే అప్పు చేసే ముందే ఆలోచించండి. ఏదైనా సరే నీకు ఉన్న వాటితో నువ్వు సంతృప్తి కలిగి ఉండాలండి. అది డబ్బు అయినా, వస్తువైనా, మనిషి అయినా, లేకపోతే ఇంకా ఏదైనా సరే నీకు ఏదైతే ఉందో నీకు ఉన్న వాటితో సంతృప్తి కలిగి ఉండాలండి. నీకు ఉన్నటువంటి వసతులు, నీకున్నటువంటి ఇండ్లు, నీకున్నటువంటి ఆహారం, నీకున్నటువంటి డబ్బు ఇంకా వేరే వాళ్ళకు కూడా లేక ఎంతో మంది బాధపడుతున్నారండి. చూడండి, ఈ రోజున చాలా మంది ఉండడానికి సరైన ఇల్లు లేక, కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేక, తినడానికి సరైన ఆహారం లేక రోడ్లోను, బస్ స్టాండ్లోను, రైల్వే స్టేషన్లోను ఎంతో మంది బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అలాంటి వారి కంటే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థాయిలో పెట్టినప్పుడు నీకున్న దాన్ని బట్టి నువ్వు సంతృప్తి కలిగి ఉండాలి. కానీ నువ్వు పెద్ద పెద్ద కోటీశ్వర్లని, డబ్బులున్న వాళ్ళని ఆ పోల్చుకొని వారితో పాటు అప్పులు చేసి బాధపడడం కంటే నీకు ఉన్న వాటితో సంతృప్తి కలిగి ఉండు. ఒకవేళ నీకు ఏదైనా కావాలనుకుంటే దేవుడు ఒక సమయం అనేది ఇస్తాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు ఏదైతే అవసరం ఉందో ఆ అవసరం అనేది దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని మీద నిరీక్షణ ఉంచు, దేవుని మీద విశ్వాసం ఉంచు. అంతేగాని అనవసరంగా ఆ అప్పులు చేసి ఇబ్బంది పడొద్దు. కాబట్టి దేవుడు ఇచ్చే సమయం వరకు వెయిట్ చేయి.